హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to YDTV.
YDTV
తిను గీత, తిను సంగీత.
సంగీత.
సో వీళ్ళు చేసిన ఈ రెసిపీ అయితే అసలు ఈరోజు స్టూడియో మొత్తం కమ్మటి వాసన అయితే వచ్చేసిందండి. అరోమా చాలా బాగుంది, తాగాలనిపిస్తుంది చూడగానే. దీన్ని ఎలా తయారు చేశారు ఏంటి అన్ని వివరాలు చూడాలనుకుంటే డెఫినెట్గా చూసేయండి ఫుల్ వీడియో. అంటే అలాగే అంతకంటే ముందు ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా వచ్చే టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరిని వీళ్ళే కాదు మీ అందరూ ఎంకరేజ్ చేస్తారని నమ్ముతున్నాను అండ్ నేను బిలీవ్ చేస్తాను. సో ఇప్పుడైతే టేస్ట్ చేసే టైం వచ్చేసింది నాకైతే. మీరైతే ఫుల్ వీడియో చూసి వచ్చేసేయండి, టేస్ట్ చేసేలా ఉందో చెప్తాను.
హాయ్, హలో, నమస్తే, welcome to నేను గీత.
హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను సంగీత.
మరి ఈరోజు గీతా సంగీతాలో ఏం చేయబోతున్నామో చూసేద్దామా?
Tomato rasam.
ఎస్, కొంచెం డిఫరెంట్గా చేసేద్దాం.
ఎస్, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా?
మరి ఎస్, ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తావా?
సరే, ఈలోపు ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను, ఇటు వచ్చేయండి. 4 టమాటోస్, ఒక లెమన్ అంత చింతపండు, ఒక ఆనియన్, 2 గ్రీన్ చిల్లీస్, ఇంకా యాజ్ యూజువల్ ఉప్పు, పసుపు, కారం, తాలింపు గింజలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా?
ఎస్
చలో. ఏంటి పెట్టేసావా?
ఎస్, స్టవ్ ఆన్ చేసి నేనైతే గిన్నె పెట్టేశాను. ఇందులో అవసరం లేదు ఆయిల్, డైరెక్ట్ టొమాటోస్ డైరెక్ట్గా వేసేసుకుందాం,
వాటర్, ఆయిల్ ఏం?
ఏం అవసరం లేదు. టొమాటోస్ అండ్ ఇప్పుడు చింతపండులో వాటర్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం యాడ్ చేసేస్తున్నాను. చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. ఈ రెండు యాడ్ చేసేసుకున్నాం కదా.
ఎస్,
మూత పెట్టేసేయి కొంచెం సేపు.
అంతేనా?
ఎస్, సూపర్గా మగ్గిపోతాయి.
మూతలే కొంచెం బాహుబలి సినిమాలో లాగా బడ్జెట్ ఎక్కువ మనకి.
దీన్ని పూర్తిగా మగ్గిన తర్వాత చూద్దాం. ఆల్మోస్ట్ మగ్గిపోయాయి, పీల్ ఆఫ్ అవుతున్నాయి కదా, సో తీసేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం ఆ వాటర్ అంతా అయిపోయే వరకు వెయిట్ చేద్దాం.
అవును, మనం వాటర్ యాడ్ చేయలే, వాటర్ ఎలా వచ్చాయి?
టొమాటోస్లో ఉంటాయి కదా, కొంచెం చింతపండుతో పాటు వాటర్ యాడ్ చేశాను.
ఓ
సో మిగతావి టొమాటోస్లో నుంచి.
ఓకే, సరే, చక్కగా మంచిగా వద్దాయి కదా, ఆయిల్ లేదు, ఏం లేదు, నిజంగా మ్యాజిక్.
ఎస్, మూత పెట్టేసుకుంటున్నా ఇంకొంచెం సేపు, కొంచెం ఆ వాటర్ అంతా అయిపోయే వరకు.
అరే నా కష్టాన్ని, నా శ్రమని గుర్తించు. ఆనియన్స్ కట్ చేసా, పచ్చిమిర్చి కట్ చేస్తున్నా, ఒకసారి చూడండి అని కూడా చెప్పండి వాళ్ళకి.
ఎవరి దానిలో చెప్పుకోవాలి ఈ రోజుల్లో. పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే మీన్ వైల్ కట్ చేసి ఉంచేసుకున్నాము. ఇవి ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని
నేనే కట్ చేసా అండి. నేను ఒకసారి చూపించండి నన్ను. నేను కష్టపడి చెమట వచ్చి కట్ చేశాను ఇవన్నీ. మూత తీసింది, సింపుల్ పనులు చేస్తుంది తను.
నిజమే, ఇదైతే బాయిల్ అయిపోయాయి. వీటిని మంచిగా మన పప్పు గుత్తి ఉంటుంది కదా, ఉండని వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ టమాటోస్ని మంచిగా దీంతో క్రష్ చేసేసుకుందాం.
ఆఫ్ చేయనా స్టవ్? ఓకే, పెద్ద బొక్కలున్నామా?
ఎస్, చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయాయో, మంచిగా మెరిగిపోతున్నాయి, మంచి స్మెల్ వస్తుంది కదా. ఇట్లా మంచిగా మెరిపేసుకుందాం.
నోట్లో నీళ్ళు వస్తున్నాయి, పులుపు ఫ్యాన్స్ ఇక్కడ.
కొంచెం చల్లారితే దీన్నంతా ఏం చేయాలి ఇప్పుడు?
వడకట్టుకోవాలి.
ఎస్, ఇదంతా వడపోసేసుకుందాం మంచిగా.
కొంచెం వేసేసుకుందామా?
ఎస్, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది.
కొంచెం జీరా వేయమంటావా?
ఎస్, కొంచెమే
కొంచెమేమైనా సరిపోతుందా?
వేసేసి
ఎస్. పచ్చిమిర్చి
పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం.
వేసేయమంటారా మేడం?
వేసేయండి వేసేయండి. బాగుంది కదా మట్టి కుండ.
ఎస్, మట్టి కుండలోనే బాయిల్ చేసేసుకున్నాం టమాటో, మళ్ళీ మట్టి కుండలోనే పోపు.
మూత పెడదాం బాగా.
వాటర్ ఉన్నట్టుంది అందులో.
లేదు లేదు, మట్టి కుండ బాగా ఓవర్ హీట్ అవుతుంది. సో పచ్చిమిర్చి వేసావు కదా,
ఒకసారి టీ కరివేపాకు వేద్దాం.
కరివేపాకు, ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం.
జస్ట్ ఒక ఆనియన్ నిలువుగా కట్ చేసేసుకున్నాను అంతే.
ఎస్, ఒకసారి కలుపుతావా?
ఎస్, కలుద్దాం. అదేం ఎడబెడతావు స్పూన్ ఇందాక వాడు విప్పావుగా. అసలు చూడు ఆనియన్ చక్కగా ఒక 1 మినిట్లోనే చూడు.
ఎస్, మగ్గిపోతాయి మంచిగా. ఉంచేసేయి 2 నిమిషాలు. క్యాప్ పెట్టేసుకుందాం.
ఓకే,
మా సంగీత ఏమడుతుంది తెలుసా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా అని అడుగుతుంది. ఇంక కర్రీతో సంబంధం లేదు, అన్నిట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిద్ది అనమాట.
పసుపు, పసుపు ఇలా పసుపు, ఉప్పు,
పసుపు, ఉప్పు యాడ్ చేసేసుకుందాం.
పసుపు,
కొంచెం పసుపు, ఉప్పు వేసుకోండి.
ఉప్పు.
1 స్పూన్ ఉప్పు,
పులుపు కదా కొంచెం ఎక్కువ వేసా.
కొంచెం కారం యాడ్ చేయవా? కొంచెం పోపులోనే యాడ్ చేసేసి
ఏది పోపులోనే జస్ట్ టేస్ట్ కోసం అంతే కదా,
అంతే అంతే, చాలు చాలు చాలు.
సరిపోతుందా?
ఒక పావు స్పూను, 2 చిల్లీస్ యాడ్ చేసుకున్నాం కదా, పావు స్పూను కారం.
చిల్లీస్ యాడ్ చేసా.
బాగుంది ఇదైతే బుజ్జికుండ. క్యాప్ పెట్టేద్దాం మగ్గే వరకు.
ఓకే, క్యాప్ మాత్రం ఎవర్ గ్రీన్ అయిపోయింది మనకి. పోపు అయితే చక్కగా మొత్తం మగ్గిపోయింది. నెక్స్ట్ ఏం చేద్దాం?
ఈ చారు ఉంది కదా, సారీ ఇవి ఉంది కదా, ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా, అందులో వాటర్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని స్టెయిన్ చేసుకుందాం.
Okay done.
స్పూన్ తీసుకో.
ఎస్, ఇలా చక్కగా కొంచెం కొంచెం పోసుకొని వడగట్టుకుంటే సరిపోతుంది. ఏమైనా వాటర్ యాడ్ చేయాలా?
ఎస్, ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను.
ఓకే,
వీటిని మరగనిద్దాం కొంచెం సేపు. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకుందాం.
ఒకసారి తిప్పనా?
చూద్దాం సాల్ట్.
సెట్టా?
ఎస్, సరిపోయింది సాల్ట్ అయితే.
చారు అయితే మరుగుతుంది, ఇంకొక 10 minutes పడుతుంది, చక్కగా మరగాలి కదా ఇంకా.
ఎస్,
సో క్యాప్ పెట్టేసుకుందామా? Okay done.
సిమ్లో మరిగించుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఫాస్ట్గా అవ్వాలని ఫుల్ పెడితే అంత టేస్టీగా ఉండదు, నా ఒపీనియన్.
నిజమే, మీడియం టు లో ఫ్లేమ్లో ఉంటే బాగుంటుంది.
ఎస్, బాగుంటుంది టేస్ట్. మరి ఇంతలో పాట పాడతావా?
అంటావా? సరే, నువ్వు కూడా అందుకోవాలి. మది దాచుకున్న రహస్యాన్ని వెతికేటి నీ చూపు నా పేదెలా, నీ నీలి కన్నుల్లో పడి మునకలేస్తున్న నా మనసు తేలేదెలా, గిలిగింత పెడుతున్న నీ చిలిపి చూపులతో ఏమో ఎలా వేగడం, అదిరేటి పెదవుల్ని బ్రతిమాలుకున్నాను మాటేదని, తల వంచుకొని నేను తెగ ఎదురు చూశాను నీ తెగువ చూడాలని, చూస్తూనే ఎంత తెలవారిపోయింది ఏమో ఎలా పడం, కన్నుల్లో నీ రూపమే గుండెల్లో నీ ధ్యానమే, నా ఆశ నీ స్నేహమే, నా శ్వాస నీ కోసమే.
Thank you.
Yes, ఇప్పుడు చారైతే చక్కగా మరిగిపోయింది కదా, ఇందులోకి మన house husband secret ingredient YDTV special garam masala అయితే యాడ్ చేసేద్దాం. దీని ప్రాసెస్ కావాలంటే హౌస్ హస్బెండ్ వీడియోస్ చూడండి, అందులో దీని ప్రాసెస్ కూడా ఎలా చేయాలి ఏంటి మేకింగ్ ప్రాసెస్ అంతా ఉంటుంది. సో దీని సీక్రెట్ తెలియాలంటే ఆ వీడియోలో ఒక్కసారి వెళ్ళండి. అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామా?
అయిపోయింది. ఎస్, ఆఫ్ చేసేసి
ఇటు ఇవ్వు, టేస్ట్ చేస్తాను. నువ్వు రైస్ ఇదంతా ల్యాక్ చేయ మాకు, నేను ముందు తినాలా. సూపర్
గ్లాస్లో వస్తున్నావు.
అలా ఉంది నాకు.
స్టవ్ ఆఫ్ చేసిన బాయిల్ అవుతుంది చూసావా చారు. మట్టి కుండ స్పెషల్.
భలే ఉంది.
బాగుందా?
ఆహా, సీరియస్లీ సూప్లా ఉంది. అంటే రైస్లోకి ఒక అప్పడము, వేడి వేడి అన్నము, ఏదైనా ఆలు ఫ్రై కానీ ఏదైనా ఫ్రై చేసుకొని కొంచెం చికెన్ ఫ్రై అలాంటిది ఉంటే ఇలా పెట్టుకుంటే అలా లోపలికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, అంత టేస్టీగా ఉంది.
tomato చారుకి బెస్ట్ కాంబినేషన్ చెప్పనా? చిక్కుడుకాయ ఫ్రై చాలా బాగుంటుంది చిక్కుడుకాయ ఫ్రై చేస్తే.
ఎస్,
మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా చారు, ఒకసారి ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. మరి
అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్.
వెంటనే మా నోటిఫికేషన్స్, మా స్పెషల్ స్పెషల్ రెసిపీస్ మీ వరకు వస్తాయన్నమాట. సో చూస్తూనే ఉండండి YDTV.
పొరుగింటి పుల్లకూర. నేను గీత, బాయ్.
నేను సంగీత, బాయ్.
చూసారా ఎలా ఉంది? నాకైతే నోరు ఊరిపోతుంది,
అన్న వేడి వేడిగా ఉంది.
అందుకే తాగాలనిపిస్తుంది.
వింటర్లో చక్క సూప్ లా కూడా
నేను ఆల్రెడీ వేసేసాను.
బాగుంది అసలు. ఎంత బాగుందండి, చాలా బాగుంది.
చలిగాలికి బాగా బాగుంది కదా, వేడి వేడిగా soup లాగా.
Super, fantastic.
Thank you అన్నా.
Keep rocking, keep chasing high things. Bye bye.
We enjoy.
Yes.